Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఫ్లిప్‌కార్ట్-యాక్సిస్ బ్యాంక్ కార్డు వినియోగదారులకు అలర్ట్. ఈ కో బ్రాండెడ్ క్రెడిట్ కార్డుపై అందిస్తున్న లాంగ్ యాక్సెస్ సదుపాయాన్ని యాక్సిస్ బ్యాంక్ తొలగించింది. 2025 జూన్ 20 నుంచి ఈ సదుపాయాన్ని నిలిపివేయనుంది. అయితే అదే సమయంలో మింత్రాపై ఇస్తున్నటువంటి క్యాష్ బ్యాక్ను పెంచింది. గతంలో మింత్రాలో కొనుగోళ్లపై 1%గా ఉన్నటువంటి ఈ క్యాష్ బ్యాక్ను ఇప్పుడు 7.5%కి పెంచింది. ఈ కార్డు ఇతర ప్రయోజనాల విషయానికి వస్తే ఫ్లిప్కార్ట్ క్లియర్ ట్రిప్ పై కొనుగోళ్లకు 5% క్యాష్ బ్యాక్ లభిస్తుంది. ఒక త్రైమాసికంలో వీటిపైన గరిష్టంగా 4000 క్యాష్ బ్యాక్ ఇవ్వనుంది. ఇంకా వీటితో పాటు స్విగ్గీ, పీవీఆర్, కల్ట్ ఫిట్, ఉబర్ లావాదేవీలపై 4% క్యాష్ బ్యాక్ లభిస్తుంది. ఈజీ డైనర్పై 15% వరకు క్యాష్ బ్యాక్ వస్తుంది. 400 రూపాయల పైబడి చేసే 1% ఫ్యూయల్ సర్ఛార్జ్ రద్దు వర్తిస్తుంది. కో బ్రాండ్ క్రెడిట్ కార్డులో అమెజాన్, ఐసిఐసిఐ, ఫ్లిప్కార్ట్ యాక్సిస్ బ్యాంక్ కార్డులు చాలా పాపులర్. ఆయా ఈ కామర్స్లో ఎక్కువగా షాపింగ్ చేసే వాళ్ళు వీటిని ఎంచుకుంటూ ఉంటారు. అమెజాన్, ఐసిఐసిఐ కార్డుకు ఎలాంటి జాయినింగ్ ఫీజు లేదు. ఫ్లిప్కార్ట్ యాక్సిస్ కార్డుకు తీసుకోవాలంటే 500 రూపాయల ఎంట్రీ ఫీజు చెల్లించాలి.